ఏం మందులు వేసినావా? బాగా వచ్చింది చేను.
ఇది హ్యూమిక్ మ్యాన్వర్ బూస్టర్ అనే మందులు వేసిన మూడు కలిపి.
ఏదన్నా, ఏ కంపెనీ? కేవాకి అయిపోయింది.
కేవా మందులు అనేవి. హ్యూమిక్ మ్యాన్వర్ బూస్టర్ కలిపి వేసిన. ఒకటేసారి వేసిన. ఇప్పుడు రెండోసారి వేయాలి. మళ్ళీ కూడా నెక్స్ట్ టైం కూడా అదే సార్, కేవా మందులు, హ్యూమిక్ మ్యాన్వర్ బూస్టర్ అదే కూడా. తీసుకొచ్చి ఇట్లా తీపి మండలు గిండలు.
మండలు గిట్లా పిలికలు బాగా వచ్చినవి.
పిలకలు బాగా వచ్చినవి. దీన్ని చూపి ఇట్లా పిలకలు మంచిగా వచ్చినవి.
ఒకటేసారి వేసినావా?
ఒకటేసారి వేసిన మందు.
మందులు ఏమి కొట్టినావనా?
మందులు వేరేది ఒకసారి కొట్టిన, ఒకటేసారి అయింది అది. మందులు డబ్బాలు.
అవునా, నెక్స్ట్ టైం కూడా కలపాలా మనది?
కలుపుతా కలుపుతా, కేవా మందులు కలుపుతా, మళ్ళీ అవి కలుపుతా.
నమస్తే రైతులందరికీ. నేను కేవా డిస్ట్రిబ్యూటర్ని. ఈ నరేష్ భాయ్కి మన కేవా ఈ హ్యూమిక్ మ్యాన్ ఇవ్వడం జరిగింది. ఒకటేసారి వేసిన, చూడండి ఎలా వచ్చింది పత్తి చేను. నెక్స్ట్ ఆ వర్షానికి కూడా దీన్ని చూసి నెక్స్ట్
ఇది కూడా అంత ఏం లేదు.
ఇది కూడా ఏం లేదు. మన కేవా మందులు వేసినాక మళ్ళీ ఒక ఈ వీడియో తీస్తాము.
ఇప్పుడు వేస్తా.
ఇప్పుడు ఫస్ట్ వీడియో ఇది. వేసిన తర్వాత 15 రోజులకు మళ్ళీ ఒక వీడియో పెడతాము.
వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాం ఇంకా.